ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. నా పేరు ఇమాం సాహెబ్. అల్లి సాహెబ్ ఆయుర్వేద వైద్యం అనువంశిక కుటుంబ సాంప్రదాయ వైద్యులం. ఎన్నో ఏళ్ల నుంచి మోకాళ్ళ నొప్పులతో, నడుము నొప్పులతో, సయాటికా, వెన్నుపూస ఇలా రకరకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి మేము తయారు చేసిన ఆయుర్వేద వనమూలికలతో శాశ్వత పరిష్కారం కలదు. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖు సోమవారము అనంతపూర్లో క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ మా ప్రేక్షకుల కోరిక మేరకు, మా కస్టమర్ల కోరిక మేరకు, మా స్నేహితుల కోరిక మేరకు ఇరవై ఒకటో తారీఖు ఈ నెల ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తారీఖు అనంతపూర్కు రావడం జరుగుతూ ఉంది. ఆ ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారని ఉపయోగించుకుంటారని తెలియజేస్తున్నాము. అలాగే మోకాళ్ళ నొప్పులతో, నడుముల నొప్పులతో, వివిధ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారందరికీ ఈ వీడియో షేర్ చేసి వాళ్ళ బాధలో తగ్గడానికి మీరు భాగస్వాములు అవుతారని కోరుకుంటూ, ఎంతోమందికి ఆరోగ్యపరమైన సలహా ఈ వీడియో షేర్ చేసి ఆరోగ్యపరమైన సలహా అందిస్తారని కోరుకుంటున్నాను. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు అనంతపూర్ పట్టణంలో మా క్యాంపు కలదు. మా వివరాల కోసము మా number double nine double six seven zero two seven eight six, double nine double six seven zero two seven eight six. Alli Saheb Ayurveda Vaidyam ఈ నెల ఇరవై ఒకటో తారీఖు సోమవారము అనంతపూర్లో క్యాంపు కలదు. Thank you.